ముఖ్యంగా మా సంకీర్ణ ప్రభుత్వం వచ్చి ముఖ్యంగా శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు పూర్తయిన సందర్భంలో కావులు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ అభివృద్ధిలో ఉండేటువంటి విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవాలి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో మెరుగైన వైద్య సేవలు అందించాలి వైద్య సేవలతో పాటు పరిసరాలన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుతూ అందరికీ ఆరోగ్యం మీద పెద్ద ఏర్పడేటట్టుగా చూడాలి డాక్టర్స్ ఉదయం నుంచి సాయంత్రం వరకు హాస్పిటల్ ప్రమసిస్లో ఉన్నప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి రూమ్స్ కావచ్చు వాటికి సంబంధించిన శానిటేషన్ కావచ్చు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏం చేయాలనే దాని మీదన ఈరోజు నేను గెలిచిన తర్వాత మొట్టమొదటి ప్రోగ్రాంగా ఇంట్రడక్షన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది అందరు డాక్టర్లు స్టాఫ్ నర్సు అందరితో కూడా పరిచయం చేసుకోవడం కూడా జరిగింది ఈ మొత్తం మొట్టమొదట హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మొదటి సమావేశాన్ని రోజున ఇక్కడ నిర్వహించడం జరిగింది చాలా సమస్యలు ఇక్కడ ఉత్పన్నమైన వీటన్నిటిని కూడా పరిష్కరించే దశలో ఈ రోజున మేమందరం కూడా పేదవారికి మెరుగైన వైద్యం అందించాలంటే ఏం చేయాలి ఈరోజు రోజువారీగా ఓపీ ఉంది ఇంకా ఎక్కువ మందిని ఈ హాస్పిటల్కి పరిచయం చేయాలి ఎక్కువ మంది ప్రైవేట్ హాస్పిటల్కి పోకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి వెరిగేరు సేవలు అందించుకోవాలంటే ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి విధి విధానాల కింద ఈరోజున మా బోర్డు తీర్మానం కూడా చేయడం జరిగింది ముఖ్యంగా ఈ ఏడు నెలల కాలంలో వివిధ రోగుల నుంచి హాస్పిటల్కి వచ్చేటువంటి నిరంతరం కూడా పేషెంట్ నుంచి వచ్చినటువంటి కొన్ని ఫిర్యాదులు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు డాక్టర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అదేవిధంగా స్టాఫ్ నర్స్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అన్నిటినీ కూడా ఈరోజు బోర్డులో చర్చించి తీర్మానించడం కూడా జరిగింది ఇక్కడ కరెంటు వైఫల్యం ఉంది డ్రింకింగ్ వాటర్ వైఫల్యం ఉంది ముఖ్యంగా హాస్పిటల్ లోపల పార్కింగ్ ఫెసిలిటీ లోపం ఉంది రోడ్డు లోపల ఉన్నటువంటి ఇంటర్నల్ రోడ్స్లో లోపాలు ఉన్నాయి వర్షాలు కురిస్తే నీళ్ళన్నీ కూడా రూముల్లోకి వస్తున్నాయి కరెంటు ఫ్లెక్చ్యువేషన్స్ వల్ల ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ చేసే టైంలో కరెంటు పోయినప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అన్ని రకాల సమస్యలు చాలా సంవత్సరానికి పోతుకుపోయి ఉన్నారు అయితే కావుల్లో పనిచేసే ప్రతి డాక్టర్ కూడా అంకిత భావంతో పనిచేయటం అందరూ కూడా వచ్చిన పేషెంట్లు తమ సొంత మనుషులలాగా ట్రీట్ చేసి వాళ్ళకు మెరుగైన సేవలు అందిస్తున్నందుకు డాక్టర్లందరినీ కూడా ఈరోజు అభినందించడం జరిగింది ఇంకా మెరుగైన సేవలు అందించేందుకు డాక్టర్లు అందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు ఈ ప్రభుత్వ నాయకత్వంలో మేమందరం కూడా ఇంకో కొన్ని ఎక్కువ గంటలు కూడా పని చేస్తామని ఈరోజు వాళ్ళందరూ కూడా ముందుకొచ్చారు అందుకు ఈ సందర్భంగా కూడా వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా ముఖ్యంగా కావల్లో పనిచేసే డాక్టర్లు అందరూ కూడా యువకులు చేయాలనే తప్పనున్నటువంటి వ్యక్తులు ప్రైవేటు ఫ్యాక్టరీస్లో పెట్టుకుంటే లక్షల రూపాయలు సంపాదించే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వంలో ఉండాలి ప్రజలకి డైరెక్ట్గా సేవ చేయాలి ముఖ్యంగా పేదవాళ్ళకి సేవ చేయాలని తలంపుతో వచ్చినటువంటి డాక్టర్లే కావల్లో హాస్పిటల్లో ఎక్కువగా ఉన్నారు వారందరూ ఆధ్వర్యంలో ఈరోజు హాస్పిటల్ సూపరింటెండెంట్ పద్మావతం గారి ఆధ్వర్యంలో ఆర్ఎమ్మ గారు ప్రమీల గారు అందరూ కూడా ఈరోజు హాస్పిటల్ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు ఈ తరుణంలో మెగా ఇంజనీరింగ్ కంపెనీ ఏరియా హాస్పిటల్కి సంబంధించిన కొత్త బిల్డింగ్ కట్టారే కానీ వాళ్ళకి గత ప్రభుత్వంలో నిధులు రాని కొరతల వల్ల ఇంకా కూడా లోపల కాంపౌండ్ వాళ్ళకి సంబంధించినటువంటి ఇది అపరిష్కృతంగా ఉంది ఇంటర్నల్ రోడ్లు వాళ్లే చేయాల్సిన అవసరం ఉంది బోర్లో ఒక బోర్ వేస్తే ఆ బోర్ కూడా వైపు విఫలమైంది మళ్ళీ ఈరోజు బోరుని వేసేదానికి కూడా మేము తీర్మానం చేయడం జరిగింది వచ్చినటువంటి పేషెంట్లు కూడా కూర్చోడానికి కనీసం రెండు నిమిషాలు సేద తీరేయడానికి కుర్చీలు కూడా లేవు డాక్టర్లు కూడా ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్లు కూడా కనీసం చేసి లేనటువంటి పరిస్థితి ఉందని చెప్పి బోర్డు ద్వారా దృష్టికి తీసుకురావడం జరిగింది అతి తొందరలోనే కమిటీ ఆధ్వర్యంలో ఆ కుర్చీలన్నిటిని కూడా తీసుకురావాలి అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్లను ఏర్పాటు చేయాలి ఈ హాస్పిటల్లో ఒక క్యాంటీన్ టీ క్యాంటీన్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది దాన్ని కూడా ఈ రోజున మేము బోర్డు తీర్మానంలో ఆమోదించడం జరిగింది డాక్టర్లు కూడా వాళ్ళు డ్యూటీలో ఏ టైం ఉంటే ఆ టైం వచ్చిపోవాలి వాళ్ళ వెహికల్స్ ఎక్కడ పెట్టుకోవాలి అంబులెన్స్ వచ్చినప్పుడు ఎమర్జెన్సీ వచ్చినప్పుడు బండ్లు అడ్డంగా ఉన్నాయని చెప్పి అంబులెన్స్ ఎమర్జెన్సీకి రావాల్సిన అంబులెన్స్ రావడంలో కొంత విఫలం చెందుతున్నామని చెప్పి ఈరోజు కమిటీ తీర్మానం దగ్గరికి తీసుకురావడం జరిగింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పార్కింగ్ని రెండు రెండు రకాలుగా విభజించి డాక్టర్స్ హాస్పిటల్కి సంబంధించిన అధికారులు అందరూ కూడా ఇంకా ప్రాంతంలో పార్కింగ్ చూపించేటట్టు బయట నుంచి వచ్చినటువంటి అందరూ కూడా పేషెంట్లు కూడా మొదట్లోనే పార్కింగ్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేసి అక్కడ సెక్యూరిటీ గార్డ్ ఆధ్వర్యంలో ఈ లోపలికి పళ్ళు కూడా ఏమి రానివ్వకుండా ఉండేటట్టు హాస్పిటల్ ప్రాంగణంలో హార్నన్స్ కొట్టడం బైక్లు స్పీడ్గా పోవడం ఇవన్నీ కూడా జరుగుతున్న దృష్టికి తీసుకురావడం జరిగింది వాటన్నింటినీ పరిష్కరించే దిశగా కూడా ఈరోజు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది కావలలో ఆరోగ్యశ్రీని వాడుకోమని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆరోగ్యశ్రీ కింద ఇక్కడ దాదాపు మనకు అందరూ కూడా సర్జన్స్ ఎక్కువ మంది ఉన్నారు అందువల్ల అందరూ కూడా ఆపరేషన్లు చేస్తున్నారు ఆరోగ్యశ్రీ కింద ఈరోజు వాళ్ళ కలిటి కూడా ఖర్చులు కూడా ప్రభుత్వాలు భరిస్తున్నాయి కాబట్టి ఆరోగ్యశ్రీలు సద్వినియోగం చేసుకునేటట్టుగా ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించే విధంగా ముందుకు పోయేటట్టుగా కూడా ఈరోజు బోర్డు తీర్మానం చేయడం జరిగింది కావలి గవర్నమెంట్ హాస్పిటల్ అదృష్టం గతంలో ఇక్కడ షాపింగ్ మాల్ ఏర్పాటు చేశారు ఈ షాపింగ్ కాంప్లెక్స్ మీద నెలకి దాదాపు మూడు లక్షల రూపాయల దాకా రెంట్లో వచ్చేటువంటి అవకాశం ఉంది అయితే ఏ ఒక్క నాయకులు కూడా దీని మీద చర్యలు తీసుకున్న కారణాల వల్ల ప్రభుత్వ అధికారులుగా వచ్చిన సూపరిండెంట్లు ఆర్ఎంఓలు డిసిషన్ తీసుకోవడంలో ఇబ్బందులు పడిన కారణాల వల్ల ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఓల్డ్ రేట్ల మీద ఈరోజు షాపులు ఉన్నాయి ఈ షాపుల మీద వచ్చేటువంటి రెంటతోనే కావర నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్లో అన్ని మెరుగైన సదుపాయాలు కల్పించే దాంట్లో ఎప్పుడైనా ఆపరేషన్ థియేటర్కి కావాల్సినటువంటి వస్తువులు దొరకకపోతే ఇప్పుడంటే కొనేదానికి కూడా ఆ నిధులు వెచ్చించేదానికి అవకాశం ఉంది కాబట్టి నిన్నటి రోజునే నేను వాళ్ళందరూ కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది హాస్పిటల్కి సంబంధించి షాపుల్లో ఆంగ్లో పెట్టుకుని బతుకుతున్నటువంటి కాంట్రాక్టర్లుగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో గత మూడు నాలుగు సంవత్సరాలుగా కూడా రెంట్లు కట్టకుండా ఇబ్బందులు పెడుతున్నారు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా పోయి తెలపండి నాలుగో తేదీ సాయంత్రం కల్లా అందరూ రెంట్లు పే చేయాలి లేని పక్షంలో తాళాలు వేస్తామని చెప్పి చెప్పమన్నాను నాకు ఎటువంటి అభ్యంతరం కూడా లేదు ఇది ప్రభుత్వ సొమ్ము అందరూ కూడా రెంట్లు తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళా ఇచ్చి ఈ రోజున సబ్సిడీస్కి ఇచ్చి ఎక్కువ రేట్లు కలెక్ట్ చేస్తూ ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి రెంట్లు కట్టడానికి కారణానం ఈ రోజున వాటి అన్నిటి తొందరలోనే సీజ్ చేసే కార్యక్రమానికి కూడా ఈరోజు బోర్డులో తీర్మానం చేయడం జరిగింది ఈ సందర్భంగా షాపులు తీసుకున్న కౌలుదారులందరూ కూడా మీ ద్వారా కూడా తెలియజేస్తున్నా రేపటి సాయంత్రం లోపల అందరూ కూడా రెంట్లు కట్టి అందరూ కూడా రసీదులు పొందనైతే మీ షాపులు మీరు యథాతథంగా నిర్వహించుకోవడానికి మా బోర్డుకి కానీ మా హాస్పిటల్ యాజమాన్యానికి కానీ ఎవరికి ఇబ్బంది లేదు ఎవరైతే రేపు సాయంత్రం లోపల బాగ్యులు ఉంటారో వాళ్ళ షాపులన్నింటినీ కూడా పోలీస్ సమక్షంలో తాళాలు వేయబట్టు జరుగుతుందనే విషయాన్ని కూడా ఈరోజు బోర్డులో తీర్మానం చేయడం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా కాబట్టి షాపుకు సంబంధించినటువంటి లీజు హోల్డర్స్ అందరూ రేపటి సాయంత్రం లోపల రెంట్లు కట్టారని ఎదురు చూస్తూ మా స్టాక్ కూడా ఎదురు చూస్తున్నారు పదిహేను లక్షల రూపాయలు ఇంకా బాకీలుంటే ఈ రోజుకి నాలుగు లక్షల రూపాయలు కట్టినట్టున్నారు ఇంకా రేపటికి ఇరవై నాలుగు గంటలు టైం ఉంది ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు కూడా రెంట్లు కడితే బాగుంటుందని కూడా ఇప్పటికే మా కమిటీలో ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు నిధులు ఉన్నాయి అదేవిధంగా వాళ్ళ ద్వారా కడితే ఇంకో పదకొండు లక్షల రూపాయలు నిధులు వస్తాయి ఈ నలభై లక్షల రూపాయలతో కూడా విండోలు కానీ అదేవిధంగా డోర్లు కానీ కర్టన్స్ కానీ రూముల్లో ఫ్యాన్లు కానీ ఏసీలు కానీ లైట్లు కానీ నైట్ టైం పార్కింగ్ ప్లేసుల్లో లైట్లు కానీ అన్నింటినీ వేసుకోవడానికి ఈరోజు నిజంగా ప్రజలు వస్తే యూరిన్ పౌడర్ కూడా టాయిలెట్లు దుర్గంధభరితమైనటువంటి పరిస్థితుల్లో ఉంది వాటికి కూడా ఈరోజు తీర్మానం చేయడం జరిగింది నా టాయిలెట్స్ అన్నిటిని కూడా మరమ్మతులు చేసి వాటన్నిటికీ ఒక మనిషిని పెట్టి ఎప్పటికప్పుడు క్లీనిక్ చేసి క్లీనింగ్ క్లీన్ చేసి ఐజనిక్గా ఉండేటట్టుగా కూడా ఈ టాయిలెట్లు అన్నిటి కూడా చేసే బాధ్యత కూడా కమిటీని అప్పచెప్పడం కూడా జరిగింది మా కమిటీ సభ్యులు నిరంతరం కూడా సర్వీస్ ఓరియంటెడ్ అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారని తప్పకుండా ప్రజల బలహీన వర్గాలకు సంబంధించిన ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు రోజుకి ఐదు వందల మంది ఓపీ ఉంటే దాన్ని ఇంకా ఎక్కువ మందిని పెంచేటట్టుగా చూస్తామని డాక్టర్లు కూడా ఉదయం తొమ్మిది గంటలకే వచ్చేటట్టుగా సాయంత్రం నాలుగు గంటల వరకు ఇక్కడ పేద ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా ఎమర్జెన్సీ డాక్టర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ డాక్టర్లు ఉండేటట్టుగా అందరికీ కూడా ఈరోజు రూల్స్ని ఫ్రేమ్ చేయడం కూడా జరిగింది వాళ్ళు మేము కలిసి పేదలకు అందుబాటులో ఉండి పేదలకు ధైర్యాన్ని ఇస్తూ పేదలకి అండగా ఉంటూ ఏ ఒక్క మానసిక సమస్య రాకుండా సమస్యలను పరిష్కరించే దాంట్లో బోర్డు కూడా పనిచేస్తుందని దీనికి అందరూ కూడా సహకరించాలని మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ ఈ నూతన సంవత్సరంలో మొదటి శకానికి ప్రారంభమైనటువంటి ప్రభుత్వ ప్రభుత్వ హాస్పిటల్ ప్రక్షాళన తప్పకుండా మంచి రిజల్ట్ ఇస్తుందని ఆశతో ముగిస్తున్న ధన్యవాదాలు థ్యాంక్ యూ డౌట్ ఉన్నాయా